Mangalagiri AIIMS పక్కనే గల ఎకో పార్కులో వాకర్స్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు.
వాకర్ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈరోజు నా జీవితంలో ఒక శుభదినం. నేను ప్రమోషన్ మీద పెదవడ్లపూడి ట్రాన్స్ఫర్ అయిన సందర్భంగా అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మనం నూతన సంవత్సరం విషెస్ తెలియజేసుకోవడం కోసం మేము ఒక ఒక పది మంది ఇది ఏర్పాటు చేద్దాం అనుకున్నప్పుడు మాకు అన్ని విధాలా సహకరించి మాకు తోడ్పాటును అందించిన అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులకు, మిగతా సభ్యులకు, వాళ్ళ కార్యవర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కేక్ కార్యక్రమంలో మా సభ్యుల
The Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో అసోసియేషన్ సభ్యులు కలిగిరి శ్రీరాములు, మేడిపల్లి అనిల్, బొందు నాగేశ్వరరావు, పంతగాని కోటేశ్వరరావు, ధర్నాసి వెంకటరమణ, రాఘవరపు శ్రీను, మిరియాల డేవిడ్, మల్లెల రాజు, యనమల శ్రీనివాస్, గుడి అజయ్ల సౌజన్యంతో నూతన సంవత్సర వేడుకలు ఆహ్లాదకర వాతావరణంలో జరిగాయి. ఈ సందర్భంగా కేకును అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు, కార్యవర్గ ప్రతినిధులు, సభ్యులు, అతిథులతో కలిసి నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తూ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా the Mangalagiri walkers welfare association గౌరవాధ్యక్షులు మంచ విజయమోహన్ రావు, అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు, కార్యదర్శి వీసం వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షులు పెద్దిరాజు, కోశాధికారి గోలి బాలమోహన్, సభ్యులు గంజి చిరంజీవి, చిల్లపల్లి శ్రీనివాసరావు, రంగస్థల కళాకారులు యువటూరు ప్రసాద్ బాబు తదితరులను కలిగిరి శ్రీరాములు, ఆయన మిత్ర బృందం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు నగర ప్రముఖులతో పాటు the Mangalagiri walkers welfare association ప్రతినిధులు, నేచర్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కాండ్రు రవికుమార్, కోశాధికారి జంజనం రామకృష్ణ, సభ్యులు, అలాగే ఉన్నతి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు ఆలపాటి రాధిక, ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Happy new year, happy new year, happy new year, happy new year. పద్యం పాడే అన్నాడు.
ఇద్దరు పెడుతున్నానండి. చుట్టూ ఉన్న క్రీమ్ మొత్తం ఆయనకే పెట్టండి. సపోర్ట్ చేస్తాడు ప్రెసిడెంట్ గారు. ఇద్దరు అల్లుళ్ళ మధ్య మామ.
మామగారు ఇబ్బంది పెట్టాం.
పెట్టు.
మహేంద్ర నీలజ్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావసంతే కుచోన్నతే కుంకుమరాగచోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః జగదేక మాతః. ఆ ఆ
అసోసియేషన్లో ఉన్న పెద్దలకు ఒక చిన్న సత్కారం చేయాలనుకు అనుకున్నామండి. దానికి సంబంధించిన ప్రోగ్రాం నడిపిస్తాం. ఇప్పుడు అధ్యక్షుల వారికి నాగేశ్వరరావు గారు, బంధు నాగేశ్వరరావు గారు చిన్న చిరు సత్కారం. దీన్ని మీరు అన్యదా భావించవద్దు, ఒక నిమిషం లేట్ అయినా ఇబ్బంది పడవద్దు. సెక్రటరీ గారికి రాజుగారు, మల్లెల రాజుగారు, కొద్ది ముందు
సార్ ప్రెసిడెంట్ గారు,
సెక్రటరీ వేసు వెంకటేశ్వరరావు గారికి రాజుగారు,
రాజు సార్ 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 ఇలా చూడండి.
అనిల్ అన్న, ఇప్పుడు ఎవరున్నారు? ఇంకో బాలమోహన్ గారు, బాలమోహన్ గారు కనపడలా. బాలమోహన్ గారు, అనిల్ అన్న, వైస్ ప్రెసిడెంట్ పెద్దరాజు గారికి చిరు సత్కారం. నెక్స్ట్ ఇంకా
అన్నా అన్నా అనిల్ అన్నా,
చేద్దాం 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 చేద్దాం.
ఓకే
అజయ్ కుమార్, నెక్స్ట్ బాలమోహన్ గారికి,
కానీ కానీ ఫోటో
డేవిడ్ గారు రండి. ఇంకొకళ్ళు ఎవరండి మనకి? బాబన్న రాలా. నెక్స్ట్ తదుపరి మనకి ముఖ్య ముఖ్యమైన అందరికంటే పెద్దవాళ్ళుగా బా అది రాజుగారికి, రాజుగారు
అన్నా అన్న బావగారు బావగారు ఎట్లా ఉండండి బావగారు. ఓకే
మనకి రీసెంట్ గా నంది, బంగారు నంది సాధించిన మన ఎవటూరు ప్రసాద్ గారికి ఒకటి చిరు సత్కారం.
ప్రసాద్ గారు ముందుగా రండి, కొంచెం ముందుకు వచ్చింది.
గట్టిగా గట్టి కొట్టండి చప్పట్లు.
జేఎస్ఆర్ గారు
మహారాజులకి జేజేలు.
నా చీరాలన్న అట్లా
ఆయా జేఎస్ఆర్ గారు.
అన్నా ఇలా చూడన్నా అన్నా అన్నా చీరాలన్న అట్లా.
వచ్చారా?
మా బావగారు నమస్తే.
చేతుల మీదుగా ఒక చిన్న చిరు సత్కారం.
నిర్ణయాన్ని నేనైతే హర్షిస్తాను.
అయ్యా, ఇవే హర్షిస్తున్నారంట చిరంజీవి గారు. ఆనందంగా ఒక్కసారి తప్పట్లు కొట్టండి.
వారికి విజయం కలగాలని ఈ ఇరవై నాలుగో సంవత్సరం వాళ్ళకి శుభం జరగాలని కోరుకుంటున్నాం.
దేవుడు ఆశీస్సులతో
తర్వాత చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి.
మాకు కూడా మామగారు చెప్పండి.
ఓకే.
ఇక్కడ పోటీ పెరిగింది.
పోటీ పెరిగింది.
సీన్ గారు ముందు రండి.
చాలా సంతోషం.
అలా అండి, అలా అలా.
సార్ సార్ ఈ కార్యక్రమంలో తదుపరి మన జేఎస్ఆర్ అన్నారు.
చేస్తారు.
రాలా రాలా
జేఎస్ఆర్ అన్న,
వచ్చాడా?
అన్న జేఎస్ఆర్ అన్న.
స్పీడ్ పెరిగిద్ది వాడికి, అందుకే చెప్తున్నా.
ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలతో మా వాకర్ సభ్యులందరూ మంచి కార్యక్రమంలో పాల్గొన్నారు. వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ ఆ బెజవాడ కనకదుర్గమ్మ, ఆ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, మనమందరం ప్రతిరోజు నిత్యం వాకింగ్ చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆ తల్లి ఆచరణతో శ్రీలక్ష్మీ క్షీర సముద్ర వంగదామేశ్వరం దాసీభూత సమస్త దేవతాలోకైక దీపాంకురం అమ్మా రౌద్రాణి భద్రకాళి జ్వాలాముఖి వైష్ణవి ఓం క్లీం శ్రీం క్లీం ఐం దుర్గాయ నమో నమః. అమ్మలగన్నయమ్మ మాయమ్మ ముగురమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ శ్రీ బెజవాడ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతో మనమందరము అష్టైశ్వర్యాలతో సుఖశాంతితో జీవించాలని, మనం ఈ సంవత్సరం అనుకున్న కోరికలన్నీ తీర్చాలని ఆ బెజవాడ దుర్గమ్మని, ఆ లక్ష్మీనరసింహస్వామిని వేడుకుంటూ జై దుర్గా భవానీకి జై, లక్ష్మీనరసింహ స్వామికి జై, భవానీ.
In audio. In audio. In audio. In audio. In audio.
I know you. I know you.